ఆంధ్రా ఊటి అరకులోయ కాశ్మీర్ని తలపిస్తోంది. భానుడి లేలేత కిరణాలతో మంచు కొండలు మిరుమిట్లు గొలుపుతున్నాయి. మరోవైపు కొండలపై దట్టంగా అలముకున్న పొగమంచు నురగలు కక్కుతున్న పాల సముద్రాన్ని తలపిస్తోంది. అల్లూరి జిల్లా ఏజెన్సీలో దట్టంగా కురుస్తున్న పొగమంచు సోయగాలతో ప్రకృతి పర్యాటకులను రారమ్మంటోంది. వీకెండ్కు తోడు క్రిస్మస్ వరుస సెలవు దినాలు కావడంతో పర్యాటకులు అరకు వైపు పరుగులు తీస్తున్నారు. మేఘాల కొండలైన వంజంగి, మాడగడలకు పర్యాటకులు పోటెత్తారు. ముందే వచ్చిన సీజన్తో ఎంజాయ్ చేస్తున్నారు సందర్శకులు. పాడేరు ప్రాంతంలోని వంజంగి మేఘాల కొండలతో పాటు అరకు లోయలోని మాడగడ మేఘాల కొండల్లో పాల సముద్రాన్ని తలపించేలా పొగమంచు కమ్ముకుంది. ఇక్కడి సుందర దృశ్యాలు చూసేందుకు జనం క్యూ కడుతున్నారు. సూర్యోదయం వేళ కొండల మధ్య లోయల్లో పాల సముద్రాన్ని తలపిస్తున్న మేఘాల అందాలను ఆస్వాదిస్తున్నారు సందర్శకులు. పొగమంచుతో పాటు చల్లని గాలులు తోడవడంతో కూల్ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు పర్యాటకులు. అరకు, పాడేరు, చింతపల్లి ఏజెన్సీలకు క్యూ కడుతున్నారు సందర్శకులు. తెల్లవారుజాము నుంచే మాడగడ, వంజంగి వ్యూ పాయింట్లతో పాటు లంబసింగిలో సందర్శకులు సందడి చేశారు. సూర్యోదయంలో అద్భుతమైన దృశ్యాలను చూస్తూ సెల్ఫీలలో బంధిస్తూ కేరింతలు కొట్టారు. మాడగడలో పర్యాటకులను ఆకట్టుకునేందుకు ప్రత్యేకంగా దింసా నృత్యాలను ఏర్పాటు చేశారు. వందలాదిగా వాహనాలు అరకుకు తరలి వస్తుండటంతో ఘాట్ రోడ్లో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. టూరిస్టులు అధికంగా రావడంతో అద్దె గదులకు బాగా డిమాండ్ ఏర్పడింది. ప్రభుత్వ, ప్రైవేట్ హోటళ్లు పూర్తిగా నిండిపోతున్నాయి. రూములు దొరక్క చాలామంది ఖాళీ ప్రదేశాల్లో చిన్న చిన్న గుడారాలు వేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ రాత్రుళ్ళు బాగా ఇబ్బంది అయిపోతుంది ఇక్కడికి వస్తుంటేనే రూములు దొరకట్లేదు.
రాత్రి ఏం చేశారు సార్?
తప్పక ఇంకా కారులోనే పడుకోవాల్సి వచ్చింది.
మాకు ఎక్కడ రూమ్స్ కానీ ఎక్కడ ఏం దొరకలేదు అసలు. ఇంకా తప్పక ఎక్కడ సైడ్ కప్పుకొని బండిలోనే పడుకున్నాం. ఇంక మాకు
ఏటనుకున్నారు సార్ రూమ్స్?
రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయినాయండి, ఎక్కడ ఖాళీ లేవు.
పర్యాటకులు చలిమంటలు వేసుకుని రోడ్లపై గడుపుతున్నారు. మరికొందరు వాహనాల్లోనే రాత్రి గడుపుతున్నారు. ఈ మధ్యకాలంలో ఇంత భారీ స్థాయిలో పర్యాటకులు సందర్శనకు రావటం ఇదేనని చిరు వ్యాపారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.